అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో తుంగభద్ర జలాశయంలోని పదకొండవ గేట్ చైన్ లింక్ తెగిపోయి ఆ గేట్ కొట్టుకుపోయిన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. తుంగభద్ర జలాశయం అధికారులు అప్రమత్తమయ్యారు. రాత్రి చైన్ తెగిపోవడంతో, గేటు కొట్టకపోవడంతో పెద్ద ఎత్తున ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు ఆ నదిలోకి వెళ్తుంది. ప్రస్తుతం తుంగభద్ర జలాశయంలో నూట ఐదు టీఎంసీల నీరు ఉన్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇరవై అడుగుల మేర ముప్పై మూడు గేట్లు అయితే నీటిని నదిలోకి వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి కూడా పంతొమ్మిదవ గేట్ చైన్ లింక్ తెగిపోవడంతో కూడా పూర్తిగా నీరు అదనంగా మామూలుగా వెళ్తున్న నీటి కన్నా అదనంగా ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు నదిలోకి వెళ్తుంది. అయితే నీరు నదిలోకి వెళ్ళడంతో పెద్దగా ముంపు ప్రమాదం లేకపోయినప్పటికీ కూడా నీటి ప్రవాహాన్ని ఆపడానికి స్టాప్ లాక్ సిస్టమ్ని అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కూడా స్టాప్ లాక్ సిస్టమ్ని అమలు చేయాలంటే దాదాపు డ్యాంలో ముప్పై శాతం నీరు కిందికి వెళ్తే తప్ప స్టాప్ లాక్ సిస్టమ్ని అమలు చేయలేమని చెప్పేసి కూడా అధికారులు ప్రాథమిక అంచనాకు వస్తున్నట్లు తెలిసింది. స్టాప్ లాక్ సిస్టమ్ అంటే కింద నుంచి ఇనుప గేట్ని, తాత్కాలిక ఇనుప గేట్ని పైకి సెగ్మెంట్ల ద్వారా పైకి తీసుకుని రావ తీసుకొని రావడంతో స్టాప్ లాక్ ఏర్పాటు అవుతుంది. దీనికి సంబంధించి కూడా అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అయితే పూర్తి స్థాయి జలాశయంలో పూర్తి స్థాయి నీటి మట్టం ఉండడంతో స్టాప్ లాక్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేసే విధంగా లేకపోవడం, ఇప్పటికే నూట ఐదు టీఎంసీలతో నిండుకుండను తలపిస్తున్న జలాశయంలో ముప్పై టీఎంసీలు అంటే దాదాపు థర్టీ పర్సెంట్ అంటే ముప్పై టీఎంసీల నీరు దిగువకు వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే స్టాప్ లాక్ సిస్టమ్ని ఏర్పాటు చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే కొప్పల్ జిల్లా ఇన్ఛార్జ్ శివరాజ్ కూడా ఆ తుంగభద్ర జలాశయం చేరుకొని అక్కడ ఉన్న పరిస్థితిని సమీక్షించారు. ఇప్పటికే అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. అసలు ఏం చేయాలి ఏంటి అన్న దానిపైన కూడా కసరత్తు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే దిగువకు ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు అధికంగా వెళ్తుండడంతో దిగువన కర్ణా కర్నూలు జిల్లా అలాగే అనంతపురం జిల్లా ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు నదిలోకి ప్రవేశించడంతో కింద ముంపు గ్రామాలు ఏమైనా ఉంటే వారందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. అయితే ప్రస్తుతం తుంగభద్ర జలాశయంలో అరవై తొమ్మిది సంవత్సరాలుగా ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు చైన్ లింక్ తెగిపోయి గేటు కొట్టకపోవడం అనేది అందరి ఊహించని పరిణామం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా డ్యాంలో అధికంగా నీరు ఉండటం, ప్రస్తుతానికి ఆ డ్యాంలోకి దాదాపు ఇరవై నాలుగు వేల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో కొనసాగుతుంటే మళ్ళీ ఇరవై అడుగుల మేర గేట్లు ఎత్తేసి ముప్పై మూడు గేట్ల ద్వారా కిందికి నదిలోకి నీరు వదులుతున్నారు. అధికంగా ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు కూడా తెగిపోయిన చైన్ లింక్ గేట్ ద్వారా కూడా నదిలోకి వెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఏదైతే డ్యామ్ నిర్వహణ ఉందో నిర్వహణ సంబంధించి కూడా అధికారులు సమీక్షిస్తున్నారు. కర్ణాటక ప్రభుత్వం అలాగే ఏపీ ప్రభుత్వం కూడా ప్రత్యేక చొరవ చూపించి దీనికి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పేసి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి డ్యాంలో నూట ఐదు టీఎంసీల నీరు ఉండడం, ప్రస్తుతం ముప్పై శాతం నీరు అంటే ముప్పై టీఎంసీల నీరు కిందికి వెళ్తే మరీ భారీ వర్షాలు వస్తే తప్ప డ్యామ్ డ్యామ్ నిండే పరిస్థితి లేదు. తుంగభద్ర జలాశయం కింద లక్షల ఎకరాల్లో ఆయకట్టు సాగు అవుతుంది. దాదాపు రెండు వందల గ్రామాలకు ఈ నీటి ద్వారానే త్రాగునీరు కూడా అందుతుంది. అయితే అనంతపురం, కర్నూలు జిల్లాలకు కూడా ఈ తుంగభద్ర జలాశయం నుంచి వచ్చే నీరే అధికంగా ఉపయోగపడుతుండటంతో ఒక పక్క రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా స్పందించారు. దీనికి దీనికి సంబంధించి డ్యామ్ వివరాలను అడిగి అధికారులు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా డ్యామ్ తెగిపోయిన ఘటన చూసి బాధాకరమన్నారు. దీనికి అనంతపురం జిల్లాకు గుండెకాయ లాంటి ఆ తుంగభద్ర జలాశయము గేటు కొట్టకపోవడం చాలా బాధాకరమని, దీనికి సంబంధించి కూడా ప్రత్యేక అవసరమైతే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై నుంచి నిపుణులు కూడా రప్పిస్తున్నట్లు పేర్కొన్నారు. దీనికి సంబంధించి కూడా ఆ డ్యామ్ ఏదైతే ఆ డ్యామ్ నిర్మాణ సమయంలో ఏదైతే బ్లూ ప్రింట్ ఉంటుందో దాన్ని కూడా బయటికి తీసి ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు దాన్ని ఎలా అధిగమించాలన్న దానిపైన కూడా అప్రమత్తం కావాలని చెప్పేసి అధికారులకు సూచించారు. ఇప్పటికే కర్ణాటక రాష్ట్రం అలాగే ఏపీ ప్రభుత్వం కూడా డ్యామ్ పైన ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. దీనికి సంబంధించి కూడా అధికారులను అప్రమత్తం అప్రమత్తం చేసి చైన్ లింక్ తెగిపోవడంతో డ్యామ్ గేట్ పూర్తిగా నీటిలో కొట్టుకుపోయిందా లేక ఆ గేట్ కింద అలాగే ఉందా అన్న దానిపైన కూడా స్పష్టత రావాల్సింది. దీనికి సంబంధించి కూడా మా ఇరు రాష్ట్రాల మంత్రులు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు ఎప్పటికప్పుడు. తర్వాత మరోవైపు బెంగళూరు, హైదరాబాదు, చెన్నై నుంచి కూడా ప్రత్యేకంగా నిపు నిపుణుల బృందాన్ని కూడా ఆ తుంగభద్ర జలాశయానికి తీసుకొస్తున్నట్లు పేర్కొన్నారు. దీనికి ఇందులో భాగంగా కూడా ఇప్పటికే ఆ ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీరు కిందికి వెళ్తుండడంతో పెద్ద ఎత్తున కింద ఉన్న గ్రామాలు కూడా అప్రమత్తం చేశారు అధికారులు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకపోయినా అయితే డ్యామ్ భద్రత పైన కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం మొదటిసారిగా ఇలా జరగడంతో పాటు ఇతర గేట్లలో కూడా ఎటువంటి లోపాలు ఉన్నాయా, సాంకేతిక లోపాలు ఉన్నాయన్న దానిపైన కూడా ఆ అధికారులు చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా ఇప్పటి వరకు కూడా డ్యామ్ కెపాసిటీ నూట ఐదు టీఎంసీలు ఉంటుంది. ప్రస్తుతం డ్యాంలో నూట నాలుగు టీఎంసీలు నీరు ఉంది. దీనికి సంబంధించి కూడా డ్యాంలో నీరంతా కిందికి వెళ్తే ఆయకట్టు రైతులకు కూడా చాలా ఇబ్బంది పరుస్తుంది. దీనికి త్వరగతిన ఈ నీటి ప్రవాహాన్ని ఆపి గేట్ ద్వారానే కిందికి నీరు వల్ల విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి రెండు రాష్ట్రాల ప్రభుత్వ అధికారులు అలాగే ఆ ప్రజాప్రతినిధులు కూడా కసరత్తు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.